ఎన్నికల సంఘాన్ని రిక్వెస్ట్ చేస్తున్న ఉద్యోగులు. అవును, ఎన్నికల్లో పాలు పంచుకుంటున్న ఉద్యోగులందరూ కూడా ఎన్నికల సంఘాన్ని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్లను 12 వరకు పొడిగించాలని చెప్పేసి వీరైతే రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను ఈ నెల 12 వరకు పొడిగించాలని సీఈఓను పలువురు తెదేపా నేతలు, అదేవిధంగా ఏపీ ఐకాస అమరావతి ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొప్పరాజు, పొలిశెట్టి దామోదరరావులు కూడా ఐక్యవేదిక కార్యదర్శి, సంయుక్త కార్యదర్శి బాజీ పఠాన్, షేక్ అబ్దుల్ రజాక్లు కూడా కోరారు. రాష్ట్రంలోని బూత్ లెవెల్ ఆఫీసర్లు బిఎల్ఓలకు గత కొన్ని నెలలుగా గౌరవ వేతనం అందించడం లేదని వారైతే శుక్రవారం ఈ సీఈఓని అయితే దృష్టికి అయితే తీసుకెళ్లారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే వీళ్ళు రిక్వెస్ట్ అయితే చేయడం చేశారు, కానీ వారైతే చేసిన రిక్వెస్ట్ని అయితే పట్టించుకోలేదన్నమాట ఎన్నికల సంఘంకి సంబంధించిన సీఈఓ గారు. మొత్తంగా ఉద్యోగ సంఘాలు అయితే రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది, కానీ వారైతే కనికరించలేదని అయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే టైం అయితే పొడిగించలేదు కదా. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి సో ఎన్నికల సంఘం ఎక్కడా కూడా సానుకూలంగా స్పందించలేదన్నమాట. సో ఏది ఏమైనా అప్డేట్స్ అన్నీ కూడా మేము ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.